Durga gents tailors ఛానల్కి స్వాగతం అండి. నా పేరు నారాయణ. ఈరోజు మనం చిన్న షర్ట్ కుట్టడం చూద్దాము. ముందుగా కాజాల పట్టి బగరం లేకుండా ఎలా కుట్టాలో చూద్దాం. ఇలా ఫ్రంట్లో రెండు వైపులా సమానంగా ఉండేలాగా సెంటర్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసి అక్కడి నుంచి మనం ఎక్స్ట్రా 2 అంగుళాలు పెట్టాం కదా కటింగ్లో, దాన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసి గోటుతో అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇస్త్రీ చేసుకోవచ్చు. ఇటువైపు ఫోల్డ్ నుంచి ఒక హాఫ్ ఇంచి ఖర్చు వదిలి పైన ఉన్న సింగిల్ పొరని కట్ చేయాలి. ఆ సింగిల్ పొర కట్ చేస్తే ఆ ఉన్న మడత గుండీలు పట్టీకి వస్తుంది, ఇటే పీసు కాజాల పట్టీకి వస్తుంది. చూడండి, మనం ఈ విధంగా ఇస్త్రీ చేస్తే రెండు పట్టీలు ఒకసారి ఇస్త్రీ కూడా అయిపోతాయి. అటువైపు పీస్ ఏమో గుండీలు పట్టి, ఇటువైపు ఇది కాజాల పట్టి. ముందు గుండీలు పట్టీని మడత పెట్టి కుట్టేసుకుందాం. ఇలాగా ఇది 3/4 ఇంచు వెడల్పు వస్తే చాలు. ఇప్పుడు కాజాల పట్టీని ఇలాగా వెనక్కి మడత పెట్టి ఈ టేప్ అంచు వరకు కరెక్ట్గా ఎక్కించి కుట్టుకోవటం స్టార్ట్ చేద్దాం. రెండు పొరలు కరెక్ట్గా లాగి పెట్టుకొని అలా కుట్టుకుంటే ఇక్కడ పట్టి 3 పొరల మందం వస్తుంది, చాలా అందంగా వస్తుంది, బకరం కంటే నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా అంచు కరెక్ట్గా కింద అంచు బయటకు కనపడకుండా కుట్టుకొని మళ్ళీ వెనక్కి తిప్పి ఇటువైపు కూడా కుట్టేసుకుంటే పట్టీ తయారైపోతుంది. ఈ విధంగా పట్టి కుట్టుకొని తర్వాత షర్ట్ పాకెట్ వేసుకుందాము. షర్టుకి సరిపడా సైజ్ చూసుకొని ఈ విధంగా పాకెట్ వేసేసుకుంటే పాకెట్ అయిపోతుంది. మనం కటింగ్లో షోల్డర్ లెస్ కటింగ్ చేసి మళ్ళీ పైన వేసుకోవడానికి షోల్డర్ కటింగ్ చేసి చూపించాను కదా, ఆ విధంగా కట్ చేస్తే షోల్డర్ ఎలా కుట్టుకోవాలో చూపించడం కోసమని ముఖ్యంగా ఈ షర్ట్ కుట్టడం పెట్టాను. ఒకసారి చూడండి. ఆ విధంగా వేస్తే మనకి చిన్న షర్ట్లకి షోల్డర్ తిరగేయటం కష్టం కదా, ఇందులో తిరిగేసే పని ఉండదు, ఈజీగా అయిపోద్ది. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని బయటకు వచ్చే వైపుని కింద వైపు పెట్టండి, లోపలికి వెళ్ళేది పైకి పెట్టండి. దానిపైన ఫ్రంట్ పార్ట్ బయటకు వచ్చేది మనకు కనబడేలాగా అలా పరవండి రెండు ఫ్రంట్లు. ఇప్పుడు మనం కట్ చేసిన షోల్డర్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి దాని మీద పరిచి బయటకు వచ్చేదేమో ఫ్రంట్ వైపు పెట్టాలి, లోపలికి వెళ్ళిపోయేది మన వైపు పెట్టాలి. ఉల్టా సైజు ఉంటే ఇది చూసుకోవాలి. ఇలాగ 3 పొరలని కలిపి జాయింట్ చేసుకోవటం ఇక్కడ భుజం వైపు నుంచి మెడ వరకు ఈ విధంగా రెండు పార్ట్లు జాయింట్ చేసి తర్వాత పై కుట్లు వేసుకుంటాం చూద్దాం.
ఈ విధంగా జాయిన్ చేసి ఆ సెంటర్లో దారం కూడా కట్ చేసుకొని తిప్పుకోవాలి. ఇలాగ షోల్డర్ని బ్యాక్ వైపు వేసుకొని ఆ అంచుని పై కుట్టేసేసుకుందాం. ఫస్ట్ మనకి మెలిపెట్టి కుట్టడం ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. ఈ విధంగా కుట్టుకుంటే ఇలాగ ఆ అంచులు పై కుట్టేసుకొని ఈ ఎక్స్ట్రా షోల్డర్ విడిగా ఉంది చూసారా, దాన్ని ఖర్చు లోపలికి మడత పెట్టి బ్యాక్ అతికించి కుట్టేసేయటం ఇలాగా పై కుట్టు. అసలు ముడతలు కూడా ఏమీ రావు. బ్యాక్ కొంచెం లాగి పెట్టుకొని కుట్టేసుకుంటే కుట్టు దగ్గర కూడా లాగి పట్టినట్టు ఏమి ఉండదు. మనం మామూలుగా మూడు పొరలు జాయిన్ చేసినప్పుడు ఎంతో కొంత కుట్టు బిగబట్టినట్టు కనపడుతుంది, ఇందులో అదేముండదు, చాలా class గా వస్తుంది. ఇలా కుట్టేసుకొని ఒకసారి తిరిగేసుకొని బ్యాక్ కంటే షోల్డర్ ఏమైనా కొంచెం పెచ్చులు వస్తే బ్యాక్తో సమానంగా కట్ చేసుకోవటమే. ఇప్పుడు రెండు వైపులు కూడా ఒకసారి చూసుకొని కట్ చేసుకొని చేయి సరిపోతుందో లేదో ఒకసారి కొలుచుకొని మన కటింగ్లో సరిపోతుంది. ముందుగా చేయి లోడింగ్ కోసం చేతిని అంచు మడత పెట్టి కుట్టేసుకోవాలి. సన్నగా మడత పెట్టి కుట్టేసుకున్న తర్వాత చేయి జాయింట్ చేసుకోవడమే. అంటే ఒక చేయి చూపిస్తున్నాను, లాంగ్ అయిపోతుందని. ఆ మడత దగ్గరికి ఈ బాడీ ఖర్చు పెట్టి కరెక్ట్గా పాదం ఖర్చు పెట్టి జాయింట్ చేసుకోవటమే చెయ్యి. దాన్ని తిరిగేసి పై కుట్టేస్తే ఇప్పుడు మనం మడత పెట్టిన కుట్టిన అంచు మీద పై కుట్టు పడేలా వేసుకుంటే లోడింగ్ అయిపోద్ది, పై కుట్టు అందంగా కనపడుతుంది మనకి. ఆ విధంగా ట్రై చేయండి. ఇలా తిరిగేసి ఆ కింద ఉన్న అంచుని తడుముకుంటా ఏలుతో ఎక్కడికుందో చూసుకొని కరెక్ట్గా దాని మీద పడేలా వేసుకోవాలి, కుట్టు జారిపోకుండా. ఈ విధంగా రెండో చేయి చూపించట్లేదు, లోడింగ్ చేస్తున్నాము. ఇలా ఒక పొరని ఒక పావించి అవతలకు పెట్టుకొని రెండో పొరను మడత పెట్టి కరెక్ట్గా పాదం కుట్టేసుకుంటూ వెళ్ళి లోడింగ్ చేసేసుకోవటమే. ఈ సైడ్ జాయింట్ కూడా ఒక సైడ్ చూపిస్తున్నాము. ఇప్పుడు చేతి నుంచి కుట్టాం కదా, రెండో సైడ్ ఏమో కింద వైపు నుంచి చేతి వరకు వస్తుంది. ఇలా చేయి తిరగేసుకొని ఈ మనం మడత పెట్టి కుట్టుకున్న అంచుని అటువైపుకి మడత పెట్టి అంచు మీద కుట్టేస్తే డబల్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది, పీసులు ఊడకుండా లోడింగ్ కూడా అయిపోతుంది, గట్టిగా ఉంటుంది. ఈ విధంగా కుట్టేసుకోవడమే. ఈ విధంగా కుడితే మనకు ఓవర్లాక్ మిషన్తో కూడా పని ఉండదు. లేకపోతే ఓవర్లాక్ చేయాలి, మామూలుగా జాయింట్లు వేసి చీటికి మాటికి లెగాలి, ఆ ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఈ విధంగా రెండు సైడ్లు కుట్టేసుకున్న తర్వాత కింద ఓపెన్ షర్ట్ అయినా మామూలుదైనా మడత కుట్టేసుకోవటమే. ఓపెన్ షర్ట్ అయితే అలా వెనక వేలు పెట్టుకుంటే సాక్కుండా ఉంటుంది. రెండో మడత చక్కగా నీట్గా వచ్చేలాగా ఈ విధంగా కుట్టేసుకుందాం.
ఈ విధంగా కుట్టేసిన తర్వాత కాలర్ వేసుకోవడం. ఇంకా అంటే కాలర్ తయారు చేయడం చూపించలేదు, మనం పెద్ద షర్ట్ వీడియో ఒకటి పెట్టాను. కాలర్ తయారు చేయడం కావాలంటే అందులో చూడండి. కాలర్ జాయింట్ చేయడం ఒకటే చూపిస్తున్నాను, ఇంకా వీడియో లాంగ్ అయిపోద్ది. ఈ విధంగా కింద నుంచి కొలిసి పొడవు సరిపోయిందో లేదో చూసుకొని ఇలా కాలర్ నుంచి మెడ కొలుసుకొని ఇలా పట్టుకున్నప్పుడు కాలర్ కంటే కొంచెం ఒక పావు ఇంచు వెనక్కి మార్క్ పెట్టుకొని, అంటే సీనియర్స్కి అయితే ఏం అవసరం లేదు, ఉజ్జాయింపుని కట్ చేస్తారు. లేదా కొత్త వాళ్ళకైతే అలా మార్క్ పెట్టుకొని ఆ మార్క్ వరకు మెడ కట్ చేసుకుంటే తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కొలుచుకొని కాలర్ ఎక్కించుకుందాం. కాలర్కి తయారు చేసుకునేటప్పుడు ఇక్కడ చిన్న గ్యాప్ ఉంచుకోండి. ఆ గ్యాప్లో నుంచి కుట్టు స్టార్ట్ చేసుకుంటే కాలర్ బాగా కూర్చుంటుంది, కుట్లు బయటికి రాకుండా. ఈ విధంగా జాయింట్ చేసుకొని కాలర్ వేసుకున్నాను. ఇలాగా ఫస్ట్ ఒక పట్టుని పాదం ఖర్చు పెట్టి జాయింట్ చేసుకుని చివరి కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. తిప్పి కాలరు పై కుట్టు వేసేసుకుంటే ఖర్చు లోపలికి వెళ్ళేలాగా షర్ట్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా షర్ట్ కుడితే చాలా class గా వస్తుంది. ఇదేదో కాంట్రాక్ట్ బట్టలో సింపుల్గా కుట్టేదానికైతే ఇంత పని చేయలేము. class గా కుట్టాలంటేనే ఈ విధంగా కుట్టండి. అవి సింపుల్గా కుట్టే అయితే నాకు అంతగా అలవాటు లేదు. కొంచెం ఓపిక చేసుకుంటే ఇదైనా సింపుల్గానే అయిపోతుంది. ఇంతే షర్ట్ కుట్టడం. నేను కుట్టిన విధానం, నేను చెప్పే విధానం నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పటికే నాకు చాలామంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు, అందరికీ కూడా ధన్యవాదాలు. ఇదిగోండి షర్ట్ కుట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఉంటానండి మరి.